నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి జాబితా ప్రకటించిన తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో అలకలు, అలక పాన్పులు, అసంతృప్తులు, ఆందోళనలు, ఫ్లెక్సీలు చించివేత, రకరకాల రూపాల్లో కార్యకర్తలు టికెట్లు రాని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు నిన్న టోటల్గా రాష్ట్రంలో ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు ప్రకటించారో వారందరితో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అభ్యర్థులు ఏమాత్రం నిర్లక్ష్య ధోరణితో కానీ టికెట్ కన్ఫర్మ్ అయినట్టు టికెట్ కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఇంకా మనల్ని ఏమీ చేయలేరు అని ఎవరైనా అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థులు అహంకార ధోరణితో ఉంటే అహంకారానికి చెక్ పెడతాం. అభ్యర్థులు ఎవరు కూడా అలాంటి పరిస్థితికి ఉండడానికి వీల్లేదు. లాస్ట్ మినిట్ వరకు, నామినేషన్ లాస్ట్ డే వరకు కూడా అభ్యర్థి ప్రవర్తన తీరు సక్రమంగా లేకపోతే అభ్యర్థి యొక్క టికెట్ క్యాన్సిల్ చేయడంతో పాటు మ్యాండేట్ కూడా, పార్టీ మ్యాండేట్ వేరే వారికి ఇవ్వడానికి ఎక్కడ వెనకంజ వేసే ప్రసక్తి లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఖరాఖండిగా టెలికామ్స్లో చెప్పారు. మరి ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులు ప్రకటన వెలువడిన తర్వాత అభ్యర్థుల్లో కొంత ఆనందోత్సవాలు ఒక పక్క, ఉత్సాహం ఒక పక్క అయితే కొంత ధిక్కార స్వరం కూడా అభ్యర్థుల్లో కనిపిస్తుంది. ఆ ధిక్కార స్వరాన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు ధిక్కార స్వరంగా ధిక్కారంగా ఉంటే టిక్కెట్ క్యాన్సిల్ అని హెచ్చరిక కూడా చేశారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ప్రయాణం చేస్తుంది. ఎక్కడైతే పొత్తుల ప్రక్రియలో టీడీపీకి టికెట్ వచ్చినా, ఒకవేళ టీడీపీకి టికెట్ రాకపోయినా జనసేన టికెట్ వచ్చినా సమన్వయంతో ఈ రెండు వర్గాలు, ఈ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా కేడర్ సమన్వయంతో వెళ్ళాలి, ఒకరికొకరు కలిసి ప్రయాణం చేయాలి. టిక్కెట్లు వచ్చిన అభ్యర్థులు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో టికెట్ వచ్చిన అభ్యర్థులు ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీ శ్రేణులను, జనసేన పార్టీ ఇన్ఛార్జీలను కలుపుకుపోవాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయితే చంద్రబాబు గారి ఆదేశాలు క్రింది స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అమలు అవుతుందా అంటే కష్టంగానే కనిపిస్తుంది. ఆదేశాలు ఆదేశాలు కల తప్ప ఖాతరు చేయలేని పరిస్థితి కొన్ని నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. మరి జన సైనికుల్ని కలుపుపోవాలని చెప్పి పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు గారు చెప్తున్న తీరు కొంతమంది పరాగ టీడీపీ అభ్యర్థులుగా నిన్న జాబితాలో పేర్లు వచ్చిన అభ్యర్థులు కొంత రుచించట్లేదు. ఇరు ఇరు వర్గాల మధ్య పాత గొడవలు కానీ లేకపోతే పాత వివాదాలు ఏదన్నా సందర్భాల్లో ఉన్న ఏ మనస్పర్ధలు ఇప్పటికీ వెంటాడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు గారి యొక్క ఆదేశాలు ఏ మేరకు ఫలితాలు ఇస్తాయి? అభ్యర్థులు అహంకార ధోరణి వీడతారా? అభ్యర్థులతో వెనకాల ఉన్న అనుచర గణం వారి ధోరణి మార్చుకుంటారా అనేది మరి చూడాలి. అంతేకాకుండా మరొక అడ్వైజ్ కూడా చేశారు చంద్రబాబు గారు. తటస్థులు, ఏ పార్టీకి సంబంధం లేకుండా తటస్థులుగా ఉంటారు, వారిని కూడా దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పార్టీలో జాయిన్ అవ్వాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం. అదేవిధంగా పార్టీకి లాయల్గా ఉండి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైనా సరే మంచి వ్యక్తులు అనే పదం వాడారు చంద్రబాబు గారు. మరి అలాంటి వ్యక్తులు ఎవరైనా ఇతర పార్టీల్లో ఉండి టీడీపీ జనసేన పొత్తు ప్రక్రియలో పార్టీలో జాయిన్ అవుతారంటే వారిని కూడా ఆహ్వానించి పార్టీలో జాయిన్ చేయమని చెప్పి చంద్రబాబు గారు పిలిపించారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏలూరు నియోజకవర్గంతో పాటు ఈస్ట్ గోదావరిలో కొన్ని నియోజకవర్గాల్లో, తూర్పుగోదావరి జిల్లా కొన్ని నియోజకవర్గాల్లో, గుంటూరు జిల్లాలో, చిత్తూరు జిల్లా, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో టీడీపీలో జాయినింగ్లు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఆచితూచి ఎక్కడా కూడా అహంకార ధోరణితో వెళ్లకుండా తటస్థులకి దగ్గర అవ్వండి, జన సైనికులతో కలిసి ప్రయాణం చేయండి, కొత్త వ్యక్తుల్ని పార్టీలో జాయిన్ చేయించండి అనేది అభ్యర్థుల మీద పెట్టిన ఒక ఎజెండా అది. మన ఎజెండాని మరి ఈ తొంభై నాలుగు జాబితాలో టీడీపీ అభ్యర్థులు ఎంతమంది అమలు చేస్తారు, ఎంతమంది కలుపుకోలుతనంగా ఉంటారు, ఎంతమంది అభ్యర్థులు అందరితో సమన్వయంగా వ్యవహరిస్తూ ధిక్కార స్వరాన్ని దించుకుని ప్రయత్నం చేస్తారనేది రెండు మూడు రోజుల్లో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు ఒక అడుగు ముందుకు వేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమైతే లాస్ట్ మినిట్ వరకు అభ్యర్థులు సమీకరణలో కానీ స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి టికెట్లు మారుస్తామని చెప్పి ఏమైతే టీడీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అదే విధానంలో టీడీపీ అధినేత చంద్రబాబు గారు కూడా టీడీపీలో అమలు చేయడానికి సంసిద్ధులయ్యారు. మ్యాండేట్ నామినేషన్ రోజు లాస్ట్ వరకు కూడా మ్యాండేట్ని క్యాన్సిల్ చేసే అధికారం పార్టీ అధినేతకు ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా మలుచుకోవాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, అందరితో కలిసి ప్రయాణం చేయాలి. ఎక్కడా కూడా అహంకారాన్ని ప్రదర్శిస్తే మాత్రం టిక్కెట్ క్యాన్సిల్ అని స్పష్టంగా చెప్పారు. మరి అహంకారాన్ని విడనాడి ఎంతమంది అభ్యర్థులు ఈ ప్రజా జీవితంలో రెండు వేల ఎన్నికల్లో ప్రజలతో మమేకమవుతారో వేచి చూద్దాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.